హలో అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to Lakshmi Tech Creations. మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు దారులకు సంక్రాంతి కానుకగా రాష్ట్ర ప్రభుత్వం అయితే వీరికి 1000 రూపాయల చొప్పున అయితే ఇవ్వబోతుందండి. సో ఎవరికి ఇస్తారు, ఏ వయసు కలిగినటువంటి వారికి ఇస్తారు, ముందుగా ఏ జిల్లా వారికి అందించబోతూ ఉన్నారు అనే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా అందజేస్తాను. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే క్లియర్ అండ్ క్లారిటీగా అర్థమవుతుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లకు అయితే వెళ్ళిపోదాము. సంక్రాంతి కానుకగా రాష్ట్ర ప్రభుత్వం నేరుగా సీనియర్ సిటిజన్లకు పింఛన్ అందించేందుకు అయితే సిద్ధమైంది. దీని ద్వారా ఇంట్లో ఉండి 60 సంవత్సరాలు నిండిన వారికి పింఛన్ పొందవచ్చు. అయితే దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ చూస్తే గనక 60 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసు కలిగిన వారికి సీనియర్ సిటిజన్లకు చాలా వరకు పింఛన్ కార్యాల వల్ల చుట్టూ తిరుగుతూ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అయితే మనకు ప్రభుత్వం వచ్చేసి వీరికి సంక్రాంతి పండుగను పురస్కరించుకొని కష్టపడకుండా నెలకి 1000 రూపాయల చొప్పున ఇవ్వాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అన్ని కుటుంబాలకు ప్రత్యేకంగా ఒక కుటుంబ ఒక గుర్తింపు పథకంలో భాగంగా 12 అంకెల గుర్తింపు సంఖ్య కూడా అందించబోతూ ఉంది. ఇందులోనే కుటుంబ సభ్యులారి వయసు, చిరునామా, బ్యాంక్ ఖాతా వివరాలు కూడా అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఈ నెంబర్ ప్రకారం 60 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి పింఛన్ అయితే అందిస్తూ ఉంది. అంతేకాకుండా 59 సంవత్సరాలు నిండిన వారికి నమోదు ప్రక్రియను కూడా ప్రారంభించిందనమాట మన రాష్ట్ర ప్రభుత్వము. అలానే రాష్ట్ర ప్రభుత్వం రాబోయే 90 రోజుల్లో 59 ఏళ్ల పూర్తి నిండిన సీనియర్ పేర్లను ముందుగానే పింఛన్ జాబితాలో చేర్చి రిలీజ్ చేసే అవకాశం ఉన్నట్లయితే తెలిపింది. అర్హత కలిగిన వారికి ప్రభుత్వమే నేరుగా SMS, WhatsApp లేదా ఫోన్ కాల్ ద్వారా సంప్రదించే అవకాశాలు అయితే ఉన్నాయి. అంతేకాకుండా పింఛన్ అప్లై చేసుకునే వారికి ప్రభుత్వం 15 రోజుల్లో ఆమోదించే అవకాశాలు అయితే ఉన్నట్లు తెలుస్తుంది. ఆ తర్వాత ఆధార్ లింకేజ్ బ్యాంకేజ్ ఖాతాలలో నేరుగా జమ చేయబోతున్నట్లు సమాచారం అయితే వచ్చిందనమాట. ఇప్పటికే 67 లక్షల మంది సీనియర్ సిటిజన్లకు ఉన్నట్లు తెలుస్తూ ఉంది. అయితే వీరు ప్రతి నెల కూడా 1000 రూపాయలు అయితే తీసుకుంటారనమాట. సో ఇది అండి.